అతనికి పెళ్లైంది, ఇద్దరు పిల్లలు. యువతి డిగ్రీ చదువుతోంది. ఇద్దరి మధ్య వివాహేతర సంబంధం చివరికి వారి ప్రాణమే తీసింది. Warangal జిల్లా enumamula లో ఈ విషాదం చోటు చేసుకుంది. ఇందిరా కాలనీ ఫేజ్ టూకు చెందిన వేల్పుకొండ స్వామికి నలభై రెండు సంవత్సరాలు, ఎలిశాల గాయత్రికి ఇరవై రెండు సంవత్సరాలు. ఇద్దరూ పక్కపక్కనే ఉంటారు. కుమారస్వామికి భార్య, ఇద్దరు పిల్లలు. ఒకరు తొమ్మిది, మరొకరు ఏడో తరగతి చదువుతున్నారు. lorry driver గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఇంటి పక్కనే ఉంటున్న గాయత్రి నగరంలోని ఓ కాలేజీలో డిగ్రీ చదువుతుంది. వీరిద్దరికి మూడేళ్ల క్రితం ఏర్పడిన పరిచయం ప్రేమగా మారి వివాహేతర సంబంధానికి దారితీసింది. డీసీఎం డ్రైవర్ గా జీవనం సాగిస్తున్న వేల్పుకొండ స్వామి గాయత్రికి మాయమాటలు చెప్పి ముగ్గులోకి దింపాడు. ఈ విషయం తెలిసి ఆరు మాసాల కిందట పెద్దల సమక్షంలో పంచాయతీ నిర్వహించారు. కాలనీ పెద్దలు స్వామిని మందలించి మరోమారు అలా చేస్తే కాలనీ నుంచి బహిష్కరిస్తామని హెచ్చరించారు. తర్వాత స్వామి కుటుంబంతో సహా హన్మకొండకు మకాం మార్చాడు. ఇక గాయత్రి వివాహం చేద్దామని భావించిన తల్లిదండ్రులకు ఈ నెల రెండున ఊహించని పరిణామం ఎదురైంది. ఇంట్లోంచి పది తులాల బంగారం, నగదు తీసుకుని కుమార్తె వెళ్లిపోయింది. దీంతో గాయత్రి తండ్రి enumamula పోలీసులకు ఫిర్యాదు చేయడంతో మిస్సింగ్ కేసుగా నమోదు చేసి విచారణ చేపట్టారు. ఇంట్లోంచి వెళ్లిపోయిన గాయత్రి, స్వామి విజయవాడ, గుంటూరు తదితర ప్రాంతాల్లో గడిపారు. వేములవాడలో పెళ్లి చేసుకున్నట్లు సమాచారం. అక్కడే ఆత్మహత్య చేసుకుందామని భావించినా అద్దె ఇల్లు దొరకకపోవడంతో అన్నారం వచ్చారు. ఈ క్రమంలో కుమారస్వామికి ఆదివారం అర్ధరాత్రి రెండు గంటల పదిహేను నిమిషాలకు అన్నారం షెరీఫ్ లో గది అద్దెకిచ్చిన యజమాని నుంచి ఫోన్ వచ్చింది. గాయత్రి మీ కూతురేనా? మా ఇంటి అద్దె గదిలో గడ్డి మందు తాగి అపస్మారక స్థితికి చేరిందని ఎంజీఎంకు తరలిస్తున్నామని చెప్పారు. దీంతో కంగారు పడ్డ గాయత్రి తల్లిదండ్రులు హుటాహుటిన ఆసుపత్రికి చేరుకున్నారు. అత్యవసర విభాగంలో చికిత్స పొందుతూ తండ్రిని చూసి గాయత్రి కన్నీరు మున్నీరైంది. Warangal enumamula ఇందిరమ్మ కాలనీకి చెందిన ఎలిశాల కుమారస్వామి దంపతులకు ఇద్దరు పిల్లలు. గాయత్రి పెద్ద కుమార్తె కాగా ఒక తమ్ముడున్నాడు. కుమారస్వామి బిఎస్ఎన్ఎల్లో తాత్కాలిక ఉద్యోగం చేస్తూ తమ కుల వృత్తి రజక లాండ్రీని నిర్వహిస్తున్నారు. భార్య ఇళ్లలో దుస్తులు ఉతుక్కుంటూ చేదోడుగా ఉంటున్నారు. గాయత్రి ఇంటర్ మధ్యలోనే ఆపేసింది. ఇందిరమ్మ కాలనీలో వారి ఇంటి ఎదురుగా వేల్పుకొండ స్వామి ఇల్లు ఉంటుంది. ఆయనకు ఇరవై ఏళ్ల కిందటే పెళ్లైంది. ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు వయసు పదిహేను సంవత్సరాలు. కూతురు వయసున్న గాయత్రిని మాయమాటలతో స్వామి లోబర్చుకుని ప్రేమాయణం నడిపాడు. పెళ్లి చేసుకుని చివరకు ఆత్మహత్యకు ప్రేరేపించాడు. వయసు తారతమ్యం మరచి అడ్డదారిని ఎంచుకుని తనతో పాటు గాయత్రి చావుకు కారణమయ్యాడు.